ఏంటి భారతి?
ఇవాళ దోసకాయ పప్పు. ఈ గ్లాస్తో కందిపప్పు తీసుకున్నాను. ఇది శుభ్రంగా క్లీన్ చేయాలి.
దోసకాయ పప్పు వండుతావా?
దోసకాయ పప్పు.
ఓకే. ఎన్ని టమాటాలు వేస్తావు అందులో?
2 టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి ఉంచుతున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఇలా చీల్చేసి ఉల్లిపాయలు చిన్న ముక్కలు తరిగియాలి.
తరిగేసిన తర్వాత ఏం చేస్తావు?
కుక్కరు పొయ్యి మీద పెట్టాను, పొయ్యి అంటిస్తున్నాను.
ఓకే.
కందిపప్పు వేస్తున్నాను.
కుక్కర్లో ఉడకబెట్టేస్తావా ఇది? బాయిల్ అయిన తర్వాత
అప్పుడు పోపు పెడతాం.
ఓహో.
ముక్కలు ఎందుకంటే ఇక్కడ పెడతాను. ముక్కలు
పప్పులో ఉల్లిపాయ ముక్కలు వేస్తావు, టమాటా ముక్కలు వేస్తావు.
టమాటా ముక్కలు, దోసకాయ చెక్కు తీసేయాలి.
చేదుకుందేటి?
ముక్కలు కట్ చేసేస్తాను.
చాలామంది పిక్కలతో కూడా వేసుకుంటారా ఇది?
వేసుకుంటారు.
ఇప్పుడైతే నువ్వు పిక్కలు తీసేస్తున్నావా?
పచ్చిమిరపకాయలు నువ్వు వచ్చాక కట్ చేద్దాం.
ఈ ముక్కలు అలా వేసావు నేను.
దోసకాయ ముక్కల్ని వేసేస్తున్నాను. దోసకాయ ముక్కలు వేసాను. కొద్దిగా కారం వేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు పొడి, పండు, వాటర్ పోస్తున్నాను 1.5 గ్లాసు.
ఇందులో ఆయిల్ పోసేస్తావా?
బయటికి పొంగకుండా ఉంటుందని. ఇదిగోండి నీటి పెట్టేసాను.
మూత తీస్తావా?
మూత తీసి చూస్తాను, చూద్దామా? ఇదిగోండి ఇలాగుంది.
ఉడికిపోయిందా? చూడు ఒకసారి. ఉడికిపోయిందా?
ఉడికిపోయింది.
Very good.
Water వేస్తున్నాను, చిక్కగా ఉంది, మేము ఇలా ఉంటే తినలేము, అందుకే కొంచెం వాటర్ వేస్తున్నాను. మీరు కావాలంటే అలా తాలింపు వేసుకొని తినొచ్చు. ఉడికిపోయింది చూడండి ఎలా ఉందో. ఇంకా పోపు వేసేస్తాను పప్పుకి. వెల్లుల్లిపాయలు, పోపు దినుసులు, ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి,
అదేంటి చేస్తాను?
ఇంగువ.
ఏది? ఆచి ఇంగువ. ఆ చేతి అది గద తీసి ఆ చేతితో అలాగే. మంట తగ్గించాను.
ఇదిగోండి పోపు వేసేస్తున్నాను.
చెయ్యటం ఏంటి? అది ఎలా చేస్తున్నారో క్లియర్.
Pappudosakaaya ready అయిపోయింది. ఇదిగోండి చూడండి.
ఛానల్ ఏం పేరు? ఛానల్ పేరేంటి మా నీది?
Bhagirathi Real Vlog.
Channel పేరు చెప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఏం చెప్తారు చెప్పు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మంది షేర్ చేయండి. మా Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Subscribe.
Bhagirathi Real Vlogs. Thank you, bye.